తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
దేశంలో ఎక్కడ నేరాలు తగ్గినా, ఎక్కడ శాంతి భద్రతలు వచ్చినా బీహార్లో మాత్రం రావు. ఎందుకంటే బీహార్ అంటే క్రైమ్, క్రైమ్ అంటే బీహార్. మన రాజకీయ నాయకులు కూడా చెప్పుకుంటూ ఉంటారు రాష్ట్రాన్ని బీహార్లా మార్చేశారని. ఎందుకంటే బీహార్లో హత్యలు, అత్యాచారాలు వెరీ కామన్. కానీ దేశంలో ఈ తరహా రేప్ మళ్ళీ ఎప్పుడూ జరగలేదు. గతంలో ఢిల్లీలో జరిగిన ఏదైతే హత్య రేప్ ఉందో, ఢిల్లీలో జరిగిన నిర్భయ రేప్ ఉందో, అంతకంటే అటువంటి ఒక దారుణమైన సంఘటన తాజాగా బీహార్లో నమోదైంది. మామూలు కాదు. కాకపోతే అక్కడ హత్య చేశారు, ఇక్కడ అత్యాచారం చేసి వదిలేశారు. బీహార్లో హోంగార్డ్గా ఫిజికల్ టెస్ట్లకు అపియరెన్స్ అయిన ఒక మహిళ, ఒక యువతి ఆ హోంగార్డ్ టెస్టులోకి వెళ్ళింది. ఆ ఫిజికల్ టెస్టుల్లో రన్నింగ్ చేస్తూ కింద పడిపోయింది. సాధారణంగా రన్నింగ్ చేస్తూ కింద పడిపోయిన వాళ్ళని ఆసుపత్రికి తరలించడానికి అక్కడ అంబులెన్స్లు అరేంజ్ చేస్తారు. సో అటువంటి అంబులెన్స్లో అమ్మాయి ఎప్పుడైతే అంబులెన్స్లో పడిపోయిందో వెంటనే అంబులెన్స్లోకి ఎక్కించి ఆసుపత్రికి తరలించారు అక్కడ ఉన్న మిలిటరీ పోలీస్ అధికారులు. కట్ చేస్తే ఏదైతే మిలిటరీ గ్రౌండ్లో, ఇది బిఎంపీ మిలిటరీ గ్రౌండ్లో ఈ టెస్టులు జరిగినాయి. మిలిటరీ గ్రౌండ్ నుంచి ఆసుపత్రికి తీసుకెళ్లేలోపే ఆ అమ్మాయి పైన అత్యంత దారుణంగా గ్యాంగ్ రేప్ జరిగింది. కదులుతున్న అంబులెన్స్లోనే ఆ అమ్మాయి పైన అచేతనంగా పడి ఉంది ఆ అమ్మాయి. ఆమె పరిగెత్తి పడిపోయి స్పృహ కోల్పోయింది. అటువంటి స్పృహ కోల్పోయిన ఆ అమ్మాయి పైన అత్యంత పాశవికంగా, అత్యంత రాక్షసత్వంగా ఆ అమ్మాయి పైన లైంగిక దాడి చేశారు దుండగులు. ఆ అమ్మాయిని అంబులెన్స్లోనే, కదిలే అంబులెన్స్లోనే, మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు, ఈ అంబులెన్స్లోనే ఆ అమ్మాయి పైన, ఇంత స్క్రీన్ మీద కనిపించే అంబులెన్స్లోనే అమ్మాయి పైన అఘాయిత్యం జరిగింది. అంబులెన్స్ కదులుతూ ఉంటే అంబులెన్స్లో ఉండగానే రేప్ చేశారు. ఫస్ట్ అంబులెన్స్లో ఉన్న టెక్నీషియన్, సాధారణంగా అంబులెన్స్లో అప్పటికప్పుడు ప్రాథమిక చికిత్స చేయడానికి ఒక టెక్నీషియన్ ఉంటాడు. ఆ టెక్నీషియన్ ముందు అమ్మాయి పైన లైంగిక దాడి చేశాడు. ఆ తర్వాత అంబులెన్స్ని రోడ్డు పక్కన ఆపి డ్రైవర్ కూడా వచ్చి అమ్మాయి పైన లైంగిక దాడి చేశాడు. మనుషులనన్నా వీళ్ళని రాక్షసులనన్నా, రాక్షసులు కూడా ఇలా ఆలోచించవేమో. సాధారణంగా ఒక అమ్మాయి దొరికితే సింపతి చూపించాలి. ఆ అమ్మాయి అనారోగ్యానికి గురైంది, అచేతనంగా ఉంది, స్పృహ తప్పి కోల్పోయింది, స్పృహ కోల్పోయింది. అటువంటి అమ్మాయి నిశ్చేష్టురాలుగా, అంటే ఎటువంటి కనీసం ప్రతిఘటించలేని పరిస్థితిలో ఉన్న టైం చూసుకొని ఈ దుర్మార్గులు ఇద్దరు స్క్రీన్లో కనిపిస్తున్నారు ఫోటోల్లో. బీహార్ పోలీసుల ఇద్దరిని అరెస్ట్ చేశారు. ఈ మాస్క్, నల్ల మాస్కులు వేసుకున్న ఇద్దరు ఈ దుర్మార్గులు ఇద్దరు, వాళ్ళని పోలీసులు పట్టుకున్నారు. ఇద్దరు ఆ అమ్మాయి పైన అత్యంత దారుణంగా అఘాయిత్యానికి పాల్పడ్డట్టు పోలీసులు నిర్ధారించారు. అంతేకాదు, అమ్మాయిని అంబులెన్స్ తర్వాత ఆసుపత్రికి తరలించారు. ఆసుపత్రికి వెళ్ళిన తర్వాత వైద్యులు కూడా పరీక్షలు నిర్వహించిన తర్వాత అమ్మాయి పైన అఘాయిత్యం జరిగినట్టుగా నిర్ధారించారు బుద్గయా పోలీసులు. జూలై 24న బుద్గయాలోని బీహార్ మిలిటరీ పోలీస్ మైదానంలో జరుగుతున్న హోంగార్డ్ రిక్రూట్మెంట్ కు హాజరైన అమ్మాయి ఈ సందర్భంగా ఫిజికల్ టెస్టులు చేస్తున్న సమయంలో ఆ యువతి స్పృహ కోల్పోయింది. అక్కడే ఉన్న అంబులెన్స్లో ఆసుపత్రికి తరలించారు. ఇదే అదునుగా భావించిన అంబులెన్స్ డ్రైవర్, టెక్నీషియన్ అచేతనంగా ఉన్న ఆ యువతిపై సామూహికంగా అత్యాచారం చేశారు. ఆ ఘటన తర్వాత బాధితురాల్ని బుద్గయా పోలీస్ స్టేషన్లో ఆ అమ్మాయి వచ్చేసి పోలీసులకు ఫిర్యాదు చేసింది. పోలీసులు ఆ అమ్మాయిని ఆసుపత్రికి తరలించిన తర్వాత ఆ పరీక్షలు చేస్తే ఆసుపత్రిలో అమ్మాయిపై అఘాయిత్యం జరిగినట్టు తెలుస్తుంది. ఇది బీహార్లో దారుణం. ఇంతకంటే దుర్మార్గం ఏముంటుంది? నడిచే అంబులెన్స్ అంటేనే సాధారణంగా అంబులెన్స్ అంటే ప్రాణాలు కాపాడుతారు, అంబులెన్స్ అంటే ఆపదలో ఉన్న వారిని ఆదుకుంటారు. అంబులెన్స్ని ఒక సెక్యూర్డ్ జోన్గా చూస్తాం, ఒక సురక్షితమైన వాహనంగా చూస్తాం. అటువంటి అంబులెన్స్ పైన కూడా నమ్మకం పోయే విధంగా, అటువంటి అంబులెన్స్ని కూడా నమ్మలేని విధంగా బీహార్లో జరిగిన ఈ దుర్మార్గం ఇప్పుడు దేశం మొత్తం దృష్టిని ఆకర్షిస్తుంది. ఈ కేసులో ఇప్పటి వరకు ఇద్దరిని పోలీసులు అరెస్ట్ చేశారు. ఎవరైతే అమ్మాయి పైన అఘాయిత్యం చేశారో అఘాయిత్యానికి పాల్పడిన డ్రైవర్ని అలాగే టెక్నీషియన్ ఇద్దరిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. కాకపోతే ఇక్కడ అతిపెద్ద సమస్య ఏంటంటే, అతిపెద్ద సమస్యగా ఏం కనిపిస్తుందంటే, అమ్మాయి తన పైన అఘాయిత్యం చేసింది ఒక్కరు కాదు అని చెప్తుంది. అమ్మాయి తన పైన అఘాయిత్యం చేసిన వాళ్ళలో ఇంకా కొంతమంది ఉన్నారని, తనని ఎప్పుడైతే స్పృహ కోల్పోయానో, మిలిటరీ టెస్టుల్లో పరిగెడుతూ స్పృహ కోల్పోయానో ఆ వెంటనే నన్ను అంబులెన్స్లోకి తీసుకెళ్ళిపోయారు. అంబులెన్స్లో అప్పటికే చాలామంది పురుషులు ఉన్నారు, అందులో చాలామంది తన పైన అఘాయిత్యానికి పాల్పడ్డారని చెప్తుంది. ఈ వాస్తవాన్ని వెలికి తీసేందుకు బీహార్ గవర్నమెంట్ ఇప్పటికే సిట్ అరేంజ్ చేసింది. అక్కడ ఒక సిట్, ప్రత్యేక ఇన్వెస్టిగేషన్, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ arrange చేసింది. స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ మొత్తం విచారణ మొదలుపెట్టింది. ఇప్పటికే ఆ అంబులెన్స్ ఎక్కడ స్టార్ట్ అయింది, ఎక్కడి వరకు వెళ్ళింది వివరాలన్నీ సేకరిస్తుంది. అంటే అమ్మాయిని అంబులెన్స్లోకి ఎక్కించుకున్న తర్వాత నేరుగా ఆసుపత్రికి తెలియలేదు, అఘాయిత్యం చేస్తూ రోడ్డు పైన చాలా ప్రాంతాల్లో తిప్పినట్టుగా తెలుస్తుంది. రోడ్డు పైన తిప్పుతూ అంబులెన్స్ని కదిలిస్తూనే అమ్మాయి పైన అఘాయిత్యం చేసినట్టుగా తెలుస్తుంది. ఆ తర్వాత డ్రైవర్ అందులోకి ఎంటర్ అయినట్టుగా తెలుస్తుంది. మొత్తంగా ఇప్పుడు ఏదైతే స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఉందో ఆ ఇన్వెస్టిగేషన్ టీం టోటల్గా ఆ అమ్మాయి, ఆ అంబులెన్స్ ఎక్కడెక్కడ తిరిగింది, ఎంతసేపు అంబులెన్స్లో అమ్మాయి ఉంది, ఈ వివరాలన్నీ సేకరిస్తున్నారు. నిజంగా ఆ అమ్మాయి పైన అఘాయిత్యం చేసిందా ఇద్దరు, అంటే డ్రైవర్, టెక్నీషియన్ అయినా, ఇంకా అమ్మాయి ఆరోపిస్తాడు మిగతా ఇంకొంతమంది ఉన్నారా అనే విషయాన్ని కూడా తేల్చే పనిలో పడ్డారు బీహార్ పోలీసులు. బీహార్లో నవంబర్లో ఎన్నికలు జరగబోతున్నాయి. ఇప్పటికే బీహార్లో రాజకీయ దుమారం చెలరేగుతుంది. అంతేకాదు, కొద్ది రోజుల క్రితం, ఒక 15 రోజుల క్రితమే బీహార్లో పట్టపగలు ఒక వ్యాపారవేత్తను అత్యంత దారుణంగా గుర్తు తెలియని దుండగులు కాల్చి చంపేశారు. ఆ హత్యోదంతం బీహార్ ఎన్నికలపైన తీవ్రమైన ప్రభావం చూపిస్తోంది. రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవు, ఇంకా ఎప్పటికీ రావా అనే చర్చకు ఈ ఆ హత్యోదంతం దారితీసింది. ఆ హత్య పైన ఇంకా రాజకీయంగా దుమారం కొనసాగుతున్న తరుణంలోనే ఈ హోంగార్డు కోసం, ఒక పోలీస్ విభాగంలో ప్రజల్ని రక్షించడం కోసం ఉద్యోగం కోసం వచ్చిన యువతిని అటకాయించి అంబులెన్స్లోనే, అత్యంత సురక్షితమైన వాహనం అంబులెన్స్లోనే అఘాయిత్యం చేయడంతో ఒక్కసారిగా ఎన్నికలకు ముందు జరిగిన ఈ ఉదంతం బీహార్లో రాజకీయ దుమారాన్ని సృష్టిస్తుంది. బీహార్ మొత్తం ఇప్పుడు ఈ అంబులెన్స్ పైన చర్చిస్తుంది. బీహార్తో పాటు జాతీయ రాజకీయాలను కూడా ఈ అంశం కుదిపేస్తుంది. నిజంగా బీహార్లో ఇంకా శాంతి భద్రతలు ఎప్పుడు రావా? మీరేమనుకుంటున్నారు? బీహార్లో ఇంకెప్పటికీ శాంతి భద్రతలు రావా? ఎన్ని ప్రభుత్వాలు మారినా అక్కడ శాంతి నెలకొనదా? అక్కడ బీహార్లో ఇటువంటి అఘాయిత్యాలు, అత్యాచారాలు జరగాలంటే ఎటువంటి ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలి? ఏ ప్రభుత్వం వస్తే అక్కడ ఉన్న లోకల్ రాజకీయ పార్టీలు లాలూ ప్రసాద్ యాదవ్ కావచ్చు, లేకపోతే నితీష్ కుమార్ కావచ్చు, వాళ్ళిద్దరే మార్చి మార్చి వచ్చిన బీహార్ రాత మాత్రం మారట్లేదు. బీహార్లో నేరాలు కొనసాగుతున్నాయి. ఎటువంటి ప్రభుత్వం వస్తే బీహార్లో ఈ శాంతి భద్రతలు నెలకొంటాయి? ఎటువంటి ప్రభుత్వం వస్తే బీహార్లో రౌడీయిజం పోతుంది? ఎటువంటి ప్రభుత్వం వస్తే ఈ అంబులెన్స్ లాంటి అఘాయిత్యాలు, వరుస అత్యాచారాలకి బ్రేక్ పడుతుంది? మీరేమనుకుంటున్నారు? ఈ వీడియో కింద కామెంట్ చేయండి. మీ కామెంట్స్ పైన మళ్ళీ మరో వీడియో చేయడానికి నేను సిద్ధపడతాను. చూస్తూనే ఉండండి live అప్డేట్స్ కోసం సుమన్ టీవీ డిజిటల్ live, అట్లాగే సుమన్ టీవీ live.